లబ్ధిదారులెంపిక
అర్హులైన
అందరికి అందించగా
అభయహస్తం అందించును
అందరికీ నేరుగా
ప్రగతి ఫలాలు చెంతకు చేరువయ్య నేరుగా ప్రజల వద్దకు ప్రజా
పాలన
ఆరు
గ్యారంటీలు అమలుగా అర్హులైన అందరికి అందించగా.
నేటి ఈ కార్యక్రమంలో భాగంగా దివ్యాంగులకు సైకిళ్ల పంపిణీ చాలా సహాయపడతాయి. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈ చైర్లలో ఆసీనులు కావాల్సిందిగా కోరుకుంటూ బయట అక్కడక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోవాలని కోరుకుంటూ ఎండ తీవ్రత.
దివ్యాంగులు అనేది మనం ఈరోజు ఒక మన బాడీలో ఒక పార్ట్, ఒక భాగం పనిచేయకపోవడం అనేది కొన్ని పుట్టుకతో వచ్చినాయి, కొన్ని రోడ్డు మీద ప్రయాణిస్తూ వస్తుంది, కొన్ని మనం తినే తిండి ద్వారా సడన్ గా మనకు షుగర్ ఎక్కువై కళ్ళ మీద ఎఫెక్ట్ అవడము, లేదా ఇతర బాడీస్ మీద రకరకాల జబ్బులతోటి, లేదా తినే తిండిలో వచ్చేటువంటి కల్తీ కూడా ఒక్కొక్క భాగాన్ని నర్వస్ చేసేటువంటి పరిస్థితి ఉంది, నరాల బలహీనత కూడా వస్తుంది. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని మరి అది మనం చేసిన తప్పు కాదు, మనము క్రియేట్ చేసుకున్నది కాదు. కాబట్టి మనకంటూ అటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి మరి దివ్యాంగుల సంక్షేమం కోసము ఒక శాఖను ఏర్పాటు చేసుకుని ఆ శాఖ ద్వారా మీ సంక్షేమాన్ని చూడడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు మరి సెంట్రల్ సపోర్ట్ తోటి ఈరోజు ఇక్కడ లోకల్ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మరి అలింకోం ద్వారా ఈ యొక్క ఐటమ్స్ ను, పరికరాలను ఇవ్వడం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇందాక వీరయ్య గారు చెప్పినట్టుగా మరి వెల్ఫేర్ లో ఇల్లులు కూడా లేనటువంటి వాళ్ళకి కానీ ఇతర సంక్షేమంలో ఒక 5% మీ పేరు మీదనే మీకు ఇవ్వడం జరుగుతుంది. సార్, ఇచ్చేటువంటి ఇల్లులు కూడా దివ్యాంగ సోదరులు ఉంటే వాళ్ళ పేర్ల మీదనే ఇవ్వండి. ఆ కుటుంబంలో ఒక కుటుంబానికి ఇచ్చేటప్పుడు ఆ ఇంట్లో దివ్యాంగుడు ఉంటే ఆయన పేరు మీద ఇవ్వడం బెస్ట్. ఈ అన్ని సంపాదించిన తల్లిదండ్రులనే ఆస్తులను తీసుకొని వెళ్ళగొడుతున్నటువంటి సొసైటీ ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి దివ్యాంగ సోదరుల మీద ఇస్తే ఆ ఇల్లు వాళ్ళకు హక్కుగా ఉంటది. కాబట్టి మన సంక్షేమంలో కూడా 5% దివ్యాంగులకు ఇస్తున్నాం, 4% మరి ఎడ్యుకేషన్ కానీ అదే విధంగా జాబ్స్ లో కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. అదే కాకుండా గత 10 సంవత్సరాల్లో 2 కోట్లు కోటి రూపాయలే మీకు సంవత్సరానికి వచ్చేది. పోయిన బడ్జెట్ లో 50 కోట్ల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు దివ్యాంగుల సంక్షేమం కోసం పెట్టడం జరిగింది. ఈ తొందరలోనే మరి ట్రై సైకిల్ కానీ, అదే విధంగా ఇతర పరికరాలు కానీ, మరి ల్యాప్టాప్లు కానీ, మరి అదే విధంగా మీరు ఈ సైకిల్ మీద పోతున్నట్టే ఉంటది, వెనుక ఒక బాక్స్ పెట్టే ఒక ఐటెం తెచ్చినాం. మీరు ఎక్కడైనా నిలబడి అదొక షాప్ నడుపుకోవచ్చు.
అందులో కొన్ని ఐటమ్స్ పెట్టుకుంటారు ఇట్లా బాక్స్ లో. మీరు ఆడ సైకిల్ మీద కూర్చుంటారు, అమ్ముకుంటారు, ఇంటికి మళ్ళీ అదే సైకిల్ మీద పోవచ్చు. అట్లాంటిది ఒక కొత్త డిజైన్ కూడా చేయించి అవి కూడా ఇప్పుడు తొందరలోనే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే బిజినెస్ అదే విధంగా మీ పోవడానికి రెండింటికి ఉపయోగపడేటట్టుగా అట్లా కొన్ని మరి ఏమంటారు స్కూటీలు కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా తొందరలోనే పెడతాం. మరి దివ్యాంగ సోదరులు కూడా మ్యారేజ్ చేసుకున్నటువంటి వాళ్లకు 1 lakh వరకు వాళ్ళకు సపోర్ట్ కూడా చేస్తా ఉన్నాం. అదే విధంగా కొంతమందికి బిజినెస్ పరంగా కూడా 50,000 రూపాయల వరకు కూడా కొన్ని సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతా ఉంది. మీరందరూ కూడా ఆత్మవిశ్వాసంతో అడిగేయండి. ఇవాళ మన బాడీలో ఒక చెయ్యి బాగా పనిచేయకపోవచ్చు, కానీ మిగతా బాడీ మిగతా శరీరం అంతా యాక్టివ్ ఉంటుంది, దాన్ని ఉపయోగించుకోవాలి. మనం ఒక చూడలేకపోవచ్చు కానీ నడవగలుగుతాం, మాట్లాడగలుగుతాం, వినగలుగుతాం. ఒక దగ్గర వినలేకపోవచ్చు కానీ చూడగలుగుతాం, మాట్లాడగలుగుతాం. ఇట్లా అన్ని మన శరీరంలో అంత కుంగిపోయేం లేరు చాలా వరకు, ఏదో 1-2% ఉంటది అట్లా. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి, నిరాశ నిస్పృహలకు లోను కాకండి. ఖచ్చితంగా మన ప్రభుత్వము అటు కేంద్రం నుంచి కానీ ఇటు రాష్ట్రం నుంచి కానీ అందరం కూడా మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ రోజు ఈ యొక్క పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న మీ అందరికీ శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మిస్ అయి ఉంటే తొందరలోనే ఇచ్చే వాటిలలో అటు సెంటర్ నుంచి కానీ ఇటు స్టేట్ నుంచి కూడా మేము కూడా దాదాపుగా 30 కోట్ల రూపాయలతోటి మరి వినడానికి కానీ లేదా చేతులకు సంబంధించి కానీ ఏ ఐటమ్ ఏది ఇబ్బంది ఉంటుందో అవి మేము ఐడెంటిఫై చేసి కొనుగోలు చేస్తా ఉన్నాం. అవన్నీ కూడా మీకు తొందరలోనే అందజేస్తామని తెలియజేస్తూ, మాకు కూడా ఇంకా నిర్మల్ దాకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి కాబట్టి మరి మిగతా కార్యక్రమాన్ని మీరు అందరు కూడా సంతోషంగా జరుపుకోవాలని, మళ్ళీ తొందరలోనే రానటువంటి వాళ్లను కూడా ఐడెంటిఫై చేసి మిగతా ఐటమ్స్ కూడా ఇస్తామని తెలియజేస్తూ అందరికీ మరొకసారి నమస్కారాలు, శుభాకాంక్షలు.